కొల్లూరు రామశాస్త్రి, గురజాడ శ్రీరామమూర్తి, గురజాడ అప్పారావు, గిడుగు రామమూర్తి పంతులు, ఆదిభట్ల నారాయణదాసు, తాతా సుబ్బరాయ శర్మ, సివై చింతామణి, పూసపాటి లక్ష్మీ నరసింహరాజు, మహర్షి, బులుసు సాంబమూర్తి, దంతులూరి లక్ష్మీ నరసింహరాజు, గరిమెళ్ల సత్యనారాయణ, దేవులపల్లి కృష్ణశాస్త్రి వంటి ప్రముఖులు ఎంతోమంది మహారాజా కళాశాల విద్యార్థులు. విజయనగరంలో మహారాజా కళాశాలకు ప్రిన్సిపాల్గా భారతీయ అధికారులు మాత్రమే నియమించాలని డిమాండ్ వెల్లువెత్తింది. అప్పుడే చంద్రశేఖర్ శాస్త్రి మొదటి ప్రిన్సిపాల్గా నియమితులయ్యారు. 1885లో జాతీయ కాంగ్రెస్ ఏర్పడిన తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో మహారాజా కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. అందులో భాగంగా జిల్లా కాంగ్రెస్ తరపున గురజాడ అప్పారావు పనిచేశారు. 1907లో మహారాజా కళాశాలలో జరిగిన సభకు బిపిన్ చంద్రపాల్ వచ్చారు. ఆ సభలో మహారాజా కళాశాల తరపున కిలాంబి రామానుజాచార్య పాల్గొన్నారు. బిపిన్ చంద్రపాల్ ఆంగ్లంలో చేసిన ఉపన్యాసాన్ని గురజాడ అప్పారావు గారు తెలుగులోకి తర్జుమా చేశారు. 1908లో మద్రాస్ కాంగ్రెస్ సభలో గురజాడ అప్పారావు గారు పాల్గొన్నారు. పాత్రికేయ రంగంలో జాతీయ ఖ్యాతిని సంపాదించిన సివై చింతామణి మహారాజా కళాశాల విద్యార్థి. మహాత్మా గాంధీ పిలుపు మేరకు 1919లో హోమ్ రూల్ ఉద్యమంలో చింతామణి పాల్గొన్నారు. జాతీయోద్యమంలో చింతామణితో పాటు మహారాజా కళాశాల విద్యార్థులు బులుసు సాంబమూర్తి, నిష్టల సుబ్రహ్మణ్యం, సోమరాజు, పసుమర్తి వీరభద్రస్వామి పాల్గొన్నారు. 1927లో సైమన్ గోబ్యాక్ అనే నినాదంతో మహారాజా కళాశాల వద్ద ఉద్యమించిన చరిత్ర ఉపన్యాసకులు మామిడిపూడి వెంకట రంగయ్యను ఉద్యోగం నుంచి బ్రిటిష్ ప్రభుత్వం తొలగించగా అలకనారాయణ గజపతి తన ఆస్థానంలో దివాన్గా ఉద్యోగించారు. బీఎస్సీ చదువుతున్న రోజులలో కందాల తిలక్ జాతీయోద్యమంలో పాల్గొన్నారు. విజయనగరం ప్రకాశం పార్కులో జాతీయ జెండాను ఎగురవేసినందుకు తిలక్తో పాటు మరికొంతమందిని బ్రిటిష్ వారు అరెస్టు చేశారు. మహాత్మా గాంధీ ఇచ్చిన పిలుపు మేరకు 1931లో బొంకుల దిబ్బ వద్ద మహారాజా కళాశాల విద్యార్థులు, పూర్వ విద్యార్థులు కలిసి సత్యాగ్రహం చేశారు. ఈ ఉద్యమంలో పసుమర్తి వీరభద్రస్వామి, గొర్రిపాటి బుచ్చి అప్పారావు, విన్నకోట జగన్నాథ గుప్తాలు పాల్గొన్నారు. 1921 మార్చి 30వ తేదీన విజయనగరం పీపుల్స్ పార్క్లో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ సభలో గాంధీజీ చేసిన ప్రసంగాన్ని బుర్రా శేషగిరిరావు తర్జుమా చేశారు. 1868లో మహారాజా కళాశాల ఉన్నత పాఠశాలగా అడుగులు వేసింది. 1878లో ఎఫ్ఏ కోర్సును ప్రారంభించారు. 1881లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఫిలాసఫీ, గణిత విభాగాలు ఏర్పాటయ్యాయి.
1939లో కళాశాల వజ్రోత్సవాలు జరిగాయి. 1971 నవంబర్ 9వ తేదీన శత జయంతి ఉత్సవాలు జరిగాయి. ఉత్సవాల్లో అప్పటి రాష్ట్రపతి వివి గిరి, గవర్నర్ కుముద్బెన్ జోషి, అప్పటి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి పివి నరసింహారావు పాల్గొన్నారు. శత జయంతి ఉత్సవాల నాటికి 52,211 పుస్తకాలతో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. లక్షలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దిన మహారాజా విద్యాసంస్థలు మరింత విద్యాకాంతులు విరజిమ్మాలని ఆశిద్దాం.